ఏ ఇంతమంది ఉండే కాదు, ఎందుకు
మీరు మాకు ఫోకస్ చేసేటోళ్ళు కాదు.
అట్లా కాదులే.
आ चुके हैं और हमारे ताड़ीपत्री के तेलुगुदेशम
హలో, మైనార్టీ సదస్సుకు విచ్చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే మరియు క్యాండిడేట్ అయినటువంటి జేసీ అస్మిత్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ.
और हमारे ताड़ीपत्री म्यूनसिपालिटी के वाइस चेयरमैन जनाब अब्दुल रहीम साहब से अदब गुजारिश है कि आप स्टेज पर तशरीफ लाइए और हमारे पादरी को शालपोशी कीजिए। और इसी तरह अब हमारा
కల్లా భారతదేశంలోనే నెంబర్ 1 స్థాయిలో ఉండాలా అని చెప్పి
గెలిపించాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన ముస్లిం కమ్యూనిటీ అభివృద్ధి చెందుతుంది. ఎన్నో స్కీములు పెట్టారు, నేను అవన్నీ వివరించాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. అవన్నీ ఏ విధంగా ఈ ప్రభుత్వం ఆపారో కూడా మీకు తెలుసు. అవి కొట్లాడి, కొట్లాడి అవసరం వస్తే రాజీనామా చేసి ఆయన ముఖ్యమంత్రి పదవి కూడా మిమ్మల్ని కాపాడుతానే ఒక నమ్మకం నేను మీకు చెప్తున్నాను. మరొకసారి మీరు మా కుటుంబం మీద చూపించిన ప్రేమ, ఆదరణ, ఆ అల్లాకి ఎప్పుడు మీరు మా కోసం దువా చేస్తుంటారు. అదేవిధంగా ఈసారి కూడా అస్మిత్ రెడ్డిని అత్యంత మెజారిటీతో గెలిపించి ఆ ఆదరణ అస్మిత్కి అట్లనే చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు తెలుపుతారని తెలుపుతూ జనసేన, బీజేపీ, టీడీపీ కూటమికి ఎప్పుడూ మీ ఆశీస్సులు, మీ మద్దతు ఉంటారని మరొకసారి thank you, thank you, thank you. Manohar.
అదబన్ గుజారిష్.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీకు రావడం జరిగింది ఇక్కడికి. నేను ఒక వెనుకబడిన తరగతుల కులాలకు చెందిన వాడిని, ఒక మధ్య తరగతి జీవితంలోంచి వచ్చిన వాడిని. ఈ ప్రాంతంలోనే మా నాన్నగారు 1996లో ఇక్కడ ఏసీటీఓగా పనిచేసి రిటైర్ అయినటువంటి వ్యక్తి అబ్బాయి నేను. ఇక్కడ చాలా మంది తెలిసే ఉంటుంది, జి వెంకటాచలపతి ఏసీటీఓగా పనిచేశారు ఇక్కడ తాడిపత్రిలో. వారి అబ్బాయిగా ఇక్కడ రావడం జరిగింది. మా అమ్మ వాళ్ళ సొంత ఊరు పక్కన ఉన్నటువంటి కొలిమొండ గ్రామము. ఈ విధంగా ఈ ప్రాంతంతో నాకు పెద్ద ఎత్తున అవినాభావ సంబంధం ఉంది. చాలా మంది బంధుమిత్రులు ఇక్కడ తాడిపత్రిలో ఉండడం జరుగుతూ ఉంది. సో నేను మీ ముందుకు రావడం, తద్వారా మీ అందరినీ కూడా కోరుకోవడం ఒకటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ విధ్వంసకర పరిపాలనకి చరమగీతం పాడేటువంటి ఒక అవకాశం మనకు లభించింది. దయచేసి మనం అందరూ కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మీద పెట్టినటువంటి కేసులకి సమాధానం చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైందనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ మనందరూ కూడా ప్రత్యేకించి ముస్లిం సోదరులు బాగా గమనించాల్సిన విషయాలు పెద్దలు చెప్పారు. మరొకసారి నేను కూడా చెప్పదలుచుకున్నాను. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రత్యేకించి ముస్లింస్ కి మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి తద్వారా వందలాది కోట్ల రూపాయలని ఆర్థిక సహాయం చేయడమే కాదు, దుల్హన్ పథకం ద్వారా ఎవరైతే పెళ్లి వచ్చినటువంటి పిల్లలకి పెళ్లి చేయని పరిస్థితుల్లో వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం అందించినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. అదేవిధంగా నిరుద్యోగమైనటువంటి యువతలు, యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దుకాన్ మకాన్ పేరిట 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటువంటి అవకాశాన్ని కూడా మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వంలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గత ప్రభుత్వంలో ఒకసారి బేరు చేసుకుంటే మసీదుల యొక్క నిర్మాణానికి కావచ్చు, మసీదుల రిపేరింగ్ కావచ్చు, షాదీమహల్ ఏర్పాటు చేసే విషయం కావచ్చు, వేలాది కోట్ల రూపాయలు ఇస్తూ మనందరికీ కూడా మైనార్టీ సోదరులకు అండదండగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ.
పార్టీయో ఫలాని ఇదో ఓటో అని చెప్పి నేను అనను. సో మనకి మంచి చేసే వాళ్ళు ఎవరు? సో గతంలో 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క ముస్లిం సోదరుడి కన్నా ఇబ్బంది జరిగిందా? సో మనకి నమ్మకం ఉంది. సో అదే విధంగా నేను ఒకటి చెప్తున్నాను, ఈరోజు రాజకీయాల్లో పెద్ద ఎవరు మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి మోసం చేసి ఢిల్లీకి పోయి ప్రధానమంత్రినో అమిత్ షా గారినో కలిసేటప్పుడు ఆ డోర్ వేయంగానే టక్కని కాళ్ళ మీద పడిపోతాడు, నా కేసుల సంగతి అని చెప్పి మన రాష్ట్రం సంగతి పట్టించుకోడు. అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పొత్తుతో మనకి రాష్ట్రానికి రావాల్సిన హక్కులు సాధించుకొని వచ్చే రాజకీయ చతురత ఉంది. సో ఏ నాయకత్వం మంచిదో ఒకసారి మీరు ఆలోచించాలి. సో చంద్రబాబు నాయుడు గారు తెలుగు వాళ్ళు 2024 సంవత్సరానికి 2047 కల్లా భారతదేశంలోనే నెంబర్ 1 స్థాయిలో ఉండాలా అని చెప్పి.
ఏదైతే ఉన్నారో అస్మిత్ని గెలిపించాలా. ఎందుకంటే తాడిపత్రిలో మీరు చూస్తున్న ఏ విధంగా ముందు నంబర్ 1 మున్సిపాలిటీ ఉండింది మన మున్సిపాలిటీ. నేషనల్ అవార్డులు, ఇంటర్నేషనల్ లెవెల్లో తాడిపత్రి అంటే అవార్డు పొందుకున్నారు. కానీ ఈ రోజుల్లో, ఈ మధ్య కాలంలో నేను చాలా గలీజ్ చూశాను, చాలా బాధేసింది. మీరు అనుకోవచ్చు, ఏం ఆ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారే చైర్మన్, ఈ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారు చైర్మనే. కానీ మీరందరూ రాజకీయంగా అవగాహన ఉండేవారు. ఆ రోజు ఎమ్మెల్యే దివాకర్ రెడ్డి గారు, చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు. ఈ రోజు చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఇతర పార్టీ నుంచి ప్రభుత్వం నిధులు కూడా తీసుకురాలేని పరిస్థితిలో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, తాడిపత్రిని ఎలా అభివృద్ధి చేయాలని తెలియని ఒక వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు కనుక ఆ వ్యత్యాసం కనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు మరొకసారి నేను మిమ్మల్ని విన్నపిస్తున్నాను, మీకు తెలుసు, ఆడవాళ్ళకు కూడా ఇంట్లో చెప్పాలి. ఆ రోజు తాడిపత్రి, ఈ రోజు తాడిపత్రి వేరే ఏంటంటే ఇక్కడ ఉండే ఎమ్మెల్యే, ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రభుత్వము అడ్డంకాలు కల్పిస్తున్నాయి, జీతాలు ఇవ్వటం లేదు. మనం సొంతంగా ట్రాక్టర్లు పెట్టి బండ్లు పెడితే కూడా మీరు పెట్టకూడదు ఆంక్షలు విధించి తాడిపత్రి ఇట్లనే నాశనం కావాలా అని కోరుకునేటోళ్ళు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నారు కనుక ఈ ప్రాబ్లం. వీలైతే రాబోయే రోజుల్లో నా మనసులో మాట ఒకటే ఉండాలి, ఎమ్మెల్యే ఒకరే ఉండాలి, మున్సిపల్ చైర్మన్ ఒకరే ఉంటేనే తాడిపత్రి బాగుపడుతుంది కనుక తప్పకుండా మీరు అస్మిత్ రెడ్డిని గెలిపించాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన ముస్లిం కమ్యూనిటీ అభివృద్ధి చెందుతుంది. ఎన్నో స్కీములు పెట్టారు, నేను అవన్నీ వివరించాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. అవన్నీ ఏ విధంగా ఈ ప్రభుత్వం ఆపారో కూడా మీకు తెలుసు. అవి వస్తే పెద్ద పీఠం ఖచ్చితంగా మైనార్టీ బీసీ వర్గాలకే వేస్తారు తెలుగుదేశం పార్టీ అని మరీ నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఎక్కడున్నా కూడా మన బంధువర్గం కానీ ఎవరున్నా కూడా వేరే ఊర్లో ఉన్నా కూడా చెప్పండి, ఇదంతా ఫాల్స్ ప్రాపగాండా, గ్లోబల్ ప్రాపగాండా. ఇదే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల నుంచి వాళ్ళతో దోస్తీ కట్టి ఈ రోజు మనం కడితే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎందుకు మీరు చేయి చూపిస్తున్నారు? ఈ రిజర్వేషన్లు తీస్తారని ఒక మాట ఉన్నది, అవి కూడా అంతా బోగస్సు, ఫేక్ వీడియోలు. ఎక్కడ ఏం చేసినా ఆంధ్రప్రదేశ్లో మాత్రము చంద్రబాబు నాయుడు గారు మరీ పోరాడి కొట్లాడి అవసరం వస్తే రాజీనామా చేసి ఆయన ముఖ్యమంత్రి పదవి కూడా మిమ్మల్ని కాపాడుతానే ఒక నమ్మకం నేను మీకు చెప్తున్నాను. మరొకసారి మీరు మా కుటుంబం మీద చూపించిన ప్రేమ, ఆదరణ ఆ అల్లాకి ఎప్పుడు మీరు మా కోసం దువా చేస్తుంటారు. అదేవిధంగా ఈసారి కూడా అస్మిత్ రెడ్డికి అత్యంత మెజారిటీతో గెలిపించి ఆ ఆదరణ అస్మిత్కి అట్లే చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు తెలుపుతారని తెలుపుతూ జనసేన, బీజేపీ, టీడీపీ కూటమికి ఎప్పుడూ మీ ఆశీస్సులు, మీ మద్దతు ఉంటారని మరొకసారి thank you, thank you, thank you.
అంటే పెద్దలంతా చెప్పాల్సింది చెప్పేశారు. ఇంకా చివరికి తమ్ముడికి మిగిలింది ఏంటంటే అన్నిటికీ ఊగొట్టడం తప్ప ఇంకేం మిగలలేదు ఈడ. అని ఒకటే చెప్తా, నేను మాట్లాడేదానికన్నా నేను మీ అందరిని ఒకటి అడుగుతా, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎందుకు ప్రతి ఒక్కరు సిఏఏ సిఏఏ అని మాట్లాడుతున్నారు? ఎవరన్నా ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో చేసిన దాని గురించి మాట్లాడుతున్నారా? ఎందుకు కడపలో హాజ్ హౌస్ ఏదైతే 80% పూర్తయ్యి ఈ 5 ఏళ్ళు ఖాళీగా ఉండి 20% ఏదైతే పూర్తి చేయలేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు, దాని గురించి ఎందుకు మీరు మాట్లాడట్లేదు? ఎందుకు దుల్హన్ పథకం గురించి మాట్లాడట్లేదు మీరు? ఎందుకు కేవలం ఒక 4% రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు? రిజర్వేషన్ కేసేసినదొట్టి మన గురించా? లేదు. ఇందాక అన్నగారు చెప్పినట్టు అది ఏదైతే కృష్ణయ్య గారు కేసేశారో ప్రతి క్యాస్ట్ గురించి రిజర్వేషన్ గురించి వేసిండేది అది అంశం. అది కేవలం మనకు ఒక్కరికే చెందింది కాదు. సో బీజేపీ కొత్తగా ఈరోజు వేసిందని చెప్పి ఎవరైతే మీకు చెప్తున్నారో దాన్ని నమ్మకండి. మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి, నిజమే కదా ఇది? మొన్నటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడైతే ఉండనో అప్పుడు దాదాపు 3 లక్షల రూపాయలతో ఎవరైతే యువకులు సొంతంగా సంపాదించుకోవాలని చెప్పారో వాళ్ళకి 50% ఏమంటారు సబ్సిడీ ఇచ్చి 3 లక్షల రూపాయలు దాదాపు 45,000 మందికి ఇప్పించింది. అవునా కాదా? ఒక్కసారి ప్రశ్నించుకోండి. దుల్హన్ పథకం ఎందుకు వస్తే దాదాపు 45,000 మంది బాగుపడినారు. ఏ డబ్బులు ఎక్కువ అయ్యి ప్రభుత్వం ఇస్తుందా డబ్బులు దుల్హన్ పథకం కాదు. అతి తక్కువలో తక్కువలో సంపాదించేది ఎవరంటే మన మైనారిటీ సోదరులు. వెనకబడి ఉన్నారు ఎవరంటే మన మైనారిటీ సోదరులు. ఎవరైనా కూడా పండుగ బాగా జరుపుకోవాలా, ప్రతి ఒక్కరి నవ్వులో మొహంలో నవ్వు ఉండాలని చెప్పి రంజాన్ తోఫా అనేది ఒకటి షురూ చేశారు. అవునా కదా? అదే విధంగా దుల్హన్ పథకం కూడా అంతే. ప్రతి ఇంట్లో నవ్వు ఉండాలా, ఎవరైతే పెళ్లి చేస్తున్నారో వాళ్ళు బాగుపడాలని చెప్పి ఆ దుల్హన్ పథకం అయితే మొదలు పెట్టారు. మరి ఈ 5.5 సంవత్సరాల్లో ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి ప్రశ్నించండి. ఏది చేయలేదు ఇంతవరకు. ఇందాక అన్నగారు చెప్పినట్టు మామూలుగా వాళ్ళు ఏదైతే ఇది ఇస్తున్నారో 2000 పథకాలు ఏది ఇస్తున్నారో అది కూడా దీనిలో చేర్చేసి దాన్ని చెప్తున్నారు మేము ఇచ్చినామని చెప్పేసి. సో దయచేసి నా సోదరులారా, మీరందరూ ఒక్కసారి ప్రశ్నించండి. మీ మిత్రుల్ని, మీ సోదరుల్ని, మీ ఇంట్లో వాళ్ళని, మీ పక్కింటి వాళ్ళని, ప్రతి ఒక్కరిని ప్రశ్నించండి. నిజంగానే వట్టి మన కోసం పెట్టారా లేకపోతే ఊరికే రాజకీయం చేసుకోవడానికి ముందుకు తీసుకొస్తారని ప్రశ్నించండి అని మీ అందరిని అడుగుతున్నాను నేను. మరి సమయం లేదు ఈరోజు. ఇంకొకసారి మీ అందరిని అడుగుతున్నాను, అడగక్కర్లేదు, మీరందరూ ఎప్పుడు మాతోనే ఉన్నారని నాకు తెలుసు. అయినా కూడా నా ధర్మంగా నేను మీ ముందుకు వచ్చి నేను మళ్ళా అడుగుతున్నాను మీ అందరినీ. అన్నా ఇంకో విధం చెప్తే మనం మర్చిపోయినా, మన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అయితేనే, జేసీ దివాకర్ రెడ్డి గారు అయితేనే గతంలో ఆటో నగర్ అనేది మొదలు పెట్టారంటే అది ఎవరి కోసం మొదలు పెట్టారు?
తాడిపత్రిలో ఎక్కువగా ముస్లిం వాళ్ళు ఏ వృత్తి తీసుకుంటారంటే ప్రతి ఒక్కరు మీరు అందరికీ తెలిసి 90% వరకు మెకానిక్ వర్గంలో ఉన్నారు. అవునా కాదా చెప్పండి సోదరులారా, మిత్రులారా? మరి వాళ్ళని చూసి ఆ రోజుల్లో 2002లో 2004కే ఒక ముందు విజన్ చూపు చూసి దూరంగా ఒక 5 కిలోమీటర్లు అవే తాడిపత్రిలో మన ఆటోనగర్ నిర్మించబడింది. మీ అందరికి తెలుసు, ఈ పాటికే విజయవాడలో ఎప్పటి నుంచో ఆటోనగర్ ఉంది. కానీ ఆటోనగర్ ఇప్పుడు ఏమైంది? ముందుకు పోతాందా? పోలేకపోతాంది. ఆ కాలంలో ఎవరైతే అతి పేదరికంలో ఉన్నారో వాళ్ళకి సెంటు, 2 సెంట్లు, 5 సెంట్ల వరకు ఖచ్చితంగా రూమ్ ఇచ్చి ఎవరు కావాలంటే వాళ్ళు షెడ్ వేసుకోవడానికి ఏర్పాటు చేశారు. అప్పుడు ఎమ్మెల్యే గారు అయితేనేమి జేసీ దివాకర్ రెడ్డి గారు, చైర్మన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అవునా కాదా? అదే విధంగా ఈ రోజు మీ ముందుకొచ్చి నేను హామీ ఇస్తున్నా, అప్పుడు ఏవైతే ల్యాండ్స్ అలాట్మెంట్ చేశారో మళ్ళా రేపు మన ప్రభుత్వం వచ్చాక నేను మీ అందరితో కూర్చొని మళ్ళా మందికి తీద్దాము, ఎవరు అత్యధిక పేదరికంలో ఉన్నారో వాళ్ళ పేర్లు బయటికి తీద్దాము, వాళ్ళకి ఖచ్చితంగా ఏ విధంగా అయితే ఆ విధంగా మనం అలాట్మెంట్ చేసి వాళ్ళ స్వయం సంపద సృష్టించుకోవడానికి ఖచ్చితంగా వాళ్ళ తరఫున ఉంటాము. అదేవిధంగా మీ అందరి ఇళ్లలో మహిళలు ఎవరైతే ఉన్నారో కష్టపడి బీడీ కార్మికుల్లాగా పని చేసుకుంటా 2 రూపాయలు 3 రూపాయలు ఏవైతే వాళ్ళు సేవ్ చేసుకొని మీ పిల్లల భవిష్యత్తు కోసం అయితేనేమి, మీ ఇంట్లో పెళ్ళిళ్ళ కోసం అయితేనేమి ఏదైతే ఉపయోగపెడుతున్నారో అటువంటి వారికి కూడా రేపు పొద్దున నేను ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిచినానంటే ఖచ్చితంగా వాళ్ళ పక్కన నేను ఉంటాను. వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా సహాయం అయితే కావాల్సి వస్తుందో దానికి నేను ముందుండి ఖచ్చితంగా వాళ్ళని చూసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా విదేశీ విద్య, నిజం చెప్పాలంటే ఇవన్నీ ఆల్రెడీ అన్నగారులందరూ మాట్లాడేశారు, నేను మళ్ళా మళ్ళా మాట్లాడి ఇవంతా వేస్ట్. సో దయచేసి నన్ను కానీ మన ఎంపీ గారు అంబికా లక్ష్మణ గారిని మీ అందరి ఆశీస్సులు ఉంటాయని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ, జై నరేంద్ర మోడీ.
జై చంద్రబాబు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ, జై జేసీ, జై జేసీ.